శ్రీ రామానుజ కథామృతం పదకొండో భాగం దివ్యదేశ యాత్ర.
శ్రీ వైష్ణవ తత్వాన్ని దేశమంతటా స్థాపించడానికి అన్ని దివ్య దేశాలను సందర్శించడానికి వెళ్ళాలని శ్రీరంగంలో ఉన్న శ్రీ వైష్ణవులు రామానుజులను కోరారు. శ్రీరంగంలో ఉన్న ప్రజలతో పాటు ఉడయవర్ల శిష్యులు, స్వామి, మీరు అన్ని తత్వములను జయించి శ్రీ వైష్ణవ తత్వం స్థాపించారు. ఇప్పుడు మీరు తీర్థయాత్రకు వెళ్ళి ఇతర దివ్య దేశాలను దర్శించుకుంటే బాగుంటుంది. ఉడైవర్లు భాగవతులతో కలిసి నంపెరుమాళ్ వద్దకు వెళ్ళి ఇతర దివ్యదేశాలను దర్శించటానికి వారి సమ్మతిని కోరారు. ఉడైవర్లు, మేము ఇతర దివ్య దేశాలను దర్శించడానికి అనుమతించండి స్వామి. పెరియ పెరుమాళ్, అలాగే వెళ్ళి రండి. పలువురు శ్రీ వైష్ణవులతో కలిసి ఉడైవర్లు భారతదేశంలో ఉన్న అనేక దివ్యదేశాలకు తీర్థయాత్రగా వెళ్ళారు. వారు చోళనాడు నుంచి ప్రారంభించి తిరుక్కుడందై ఇంకా ఆ దగ్గరలో ఉన్న దివ్యదేశాలను సేవించుకున్నారు. తర్వాత వారు తిరుమాలిరుంజోలై ఇతర సమీప కోవెలలను దర్శించారు. ఆ తర్వాత వారు తిరుప్పుల్లాణిని దర్శించి సేతు సముద్రానికి వెళ్ళారు. అక్కడి నుంచి ఆళ్వార్ తిరునగరికి వెళ్ళారు. నమ్మాళ్వార్లు ఉడైవర్లను చూచి చాలా సంతోషించి మంగళాశాసనం చేశారు. ఆ తర్వాత ఉడైవర్లు నవ తిరుపతులలో ఉన్న అన్ని కోవెలలను దర్శించారు. దానితో పాటు ఇతర తత్వవేత్తలతో పలు వివాదాలు జయించి వారు విశిష్టాద్వైత ఔన్నత్యాన్ని స్థాపించారు. ఉడైవర్లు ఆ తర్వాత తిరుక్కురుంగుడికి వచ్చారు. అక్కడ కొలువయ్యున్న తిరుక్కురుంగుడి నంబికి మంగళాశాసనం చేసి అర్చక ముఖాన వారితో మాట్లాడారు. తిరుక్కురుంగుడి నంబి, పలు అవతారాలు చేసి వీరందరినీ సంస్కరించడానికి చాలా కాలం నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం. కానీ అది సఫలం కాలేదు. మీరెలా ఇంతమందిని కొద్ది సమయంలో మార్చగలిగారు? ఉడైవర్లు, మీరు నన్ను గురువుగా స్వీకరించి మీరు శిష్యుల స్థానంలో ఉండి అడిగితే మేము దాని గురించి వివరిస్తాం. వెంటనే తిరుక్కురుంగుడి నంబి ఉడైవర్లకు ఒక సింహాసనం ఇచ్చి వారి పక్కనే వినయంగా శిష్యుళ్లాగా నిలబడ్డారు.
ఉడైవర్లు సింహాసనంలో కూర్చోకుండా వారి ఆచార్యులైన పెరియనంబి వారు సింహాసనం మీద ఆసీనులైనట్లుగా భావించి వారిని ధ్యానిస్తూ పక్కన కూర్చున్నారు. ఉడైవర్లు, అది ద్వయ మహామంత్రమనే గొప్ప రహస్యం. ప్రజలను సంస్కరించి ఈ గొప్ప మార్గాన్ని స్వీకరించటానికి మాకు సహాయపడింది. తిరుక్కురుంగుడి నంబి, దీనిని మాకు వివరించినందుకు ధన్యవాదములు. మీరిప్పుడు మా ఆచార్యులు. ఉడైవర్లు, అలాగే, చాలా సంతోషం. ఇప్పుడు మీకు శ్రీ వైష్ణవ నంబి అను తిరునామాన్ని ఇస్తున్నాం. తర్వాత ఉడైవర్లు తిరువణ్పరిసారం, తిరువట్టారు, తిరువనంతపురం మొదలైన దివ్యదేశాలకు వెళ్ళారు. వారు తిరువనంతపురంలో మఠాన్ని స్థాపించి అన్య మతస్థులను చాలామందిని వాదంలో గెలిచారు. ఆ ప్రాంతంలో ఉన్న ఇంకొన్ని దివ్యదేశాలను దర్శించిన తర్వాత ఉడైవర్లు ఇంకా పలు దివ్యదేశాలను దర్శించడం కోసం పశ్చిమ తీర మార్గం గుండా ఉత్తర భారతానికి వెళ్ళారు. మధుర, సాలగ్రామం, ద్వారక, అయోధ్య, బదరికాశ్రమం, నైమిశారణ్యం, పుష్కరం, గోకులం, గోవర్ధనం, బృందావనం మొదలైన క్షేత్రాలకు వారు వెళ్ళారు. అక్కడ ఉన్న అన్య మతస్థులను తన వాక్పటిమతో జయించారు. తర్వాత వారు కాశ్మీరానికి చేరుకున్నారు. స్వయాన సరస్వతీదేవి కొలువైన్న అక్కడి సరస్వతి భాండారాన్ని, అంటే సాహిత్య కేంద్రాన్ని దర్శించారు. సరస్వతీదేవి ఉడైవర్లను స్వాగతించింది. సరస్వతి, చాంద్యోగ ఉపనిషత్తులోని తస్యేదాకభ్యాసం పుండరీకం ఏవా ఈ శ్లోకానికి అర్థాన్ని వివరిస్తారా? ఉడైవర్లు ఆ శ్లోకం విషయంలోనే వారి ప్రథమ గురువు యాదవ ప్రకాశులతో విభేదించారు. ఉడైవర్లు ఆ శ్లోకానికి అర్థాన్ని చక్కగా వివరించారు. దానికి సారవంతమైన అర్థాన్ని స్థాపించారు. సరస్వతీదేవి చాలా సంతోషించి వారి శ్రీభాష్యం, అంటే బ్రహ్మసూత్రాలకు రాసిన వ్యాఖ్యాన గ్రంథం, ఆ గ్రంథాన్ని తీసి తన శిరస్సు మీద పెట్టుకొని వారిని ప్రశంసించింది. హయగ్రీవ విగ్రహాన్ని వారికి బహూకరించింది. సరస్వతీదేవి, మేము మీకు శ్రీ భాష్యకారులు అనే బిరుదుని ఇస్తున్నాం. సరస్వతీదేవి ఆనందించడం చూసి ఉడైవర్లు ఆశ్చర్యపోయారు.
మీరు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారు? సరస్వతీదేవి: కొంతకాలం ముందు శంకర్లు ఇదే శ్లోకానికి వివరణ ఇచ్చారు. కానీ అది అసమంజసంగానూ అసంబద్ధంగానూ ఉండింది. మీరు చాలా బాగా అతి స్పష్టంగా వివరణ ఇచ్చి మమ్మల్ని ఆనందింపచేశారు. అందుకే సంతోషంగా ఉన్నాం. ఈ ఘటనలను చూసిన కాశ్మీర్లోని పండితులు ఆందోళన చెంది ఉడేవర్లతో వాద వివాదం చేశారు. ఉడేవర్లు వీరందరినీ జయించి తమ తత్వాన్ని దృఢంగా స్థాపించారు. దీనిని చూసి కాశ్మీర దేశపు రాజు కూడా ఆశ్చర్యపోయారు. ఉడైవర్ల శిష్యులయ్యారు. పరాజయం పొందిన పండితులు క్రోధంతో ఉడేవర్లకు తంత్రంతో చంపడానికి ప్రయత్నం చేశారు. కానీ అది వాళ్ళకి ఎదురు తిరిగి వారందరి మధ్య గొడవలు వచ్చాయి. రాజుగారు జోక్యం చేసుకొని వారిని రక్షించమని ఉడేవర్లను ప్రార్థించారు. తర్వాత వాళ్ళందరూ ఉడైవర్ల శిష్యులయ్యారు. తర్వాత ఉడైవర్లు వారణాసికి వెళ్ళారు. అక్కడ పవిత్ర గంగలో స్నానం చేసి దేవప్రయాగగా ప్రసిద్ధి చెందిన కండమెన్నుం కడినగరం అనే దివ్యదేశాన్ని దర్శించారు. తరువాత వారు ఆగ్నేయ దిశగా ప్రయాణం చేసి పురుషోత్తధామము అనే క్షేత్రానికి చేరారు. అక్కడ పలు మాయావాద తత్వవేత్తలను జయించి ఒక మఠాన్ని స్థాపించారు. అక్కడి నుంచి దక్షిణ దిశగా తన ప్రయాణాన్ని కొనసాగించి శ్రీకూర్మం, సింహాద్రి, అహోబిల క్షేత్రాలను దర్శించారు. ఆఖరికి ఉడేవర్లు తిరువేంకడం అనే తిరుపతికి చేరారు. అక్కడ కొంతమంది శైవులు తిరువేంకడానికి అధిపతి శివుడు అని వివాదాన్ని లేపారు. ఉడైవర్లు ఆ వివాదానికి ఒక పరిష్కారాన్ని చెప్పారు. ఉడైవర్లు శివుడు మరియు నారాయణులను సూచించే ఆయుధ చిహ్నాలను స్వామి ముందు ఉంచుదాం. వారు శంఖచక్రాలను స్వీకరిస్తే వారు విష్ణువు. ఒకవేళ త్రిశూలం చిహ్నాలను స్వీకరిస్తే వారు శివులు. సరే, మేము అంగీకరిస్తున్నాం. ఆయుధ చిహ్నాలను ఆలయంలో ఉంచి రాత్రి వేళ తలుపులు మూసి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఉడైవర్లు మరియు ఇతర శ్రీ వైష్ణవులు ఆనందించే విధంగా మరుసటి రోజు పెరుమాళ్ళు వారి శంఖ చక్రాలను హస్తాల్లో ధరించి ఉన్నారు. ఈ సమస్య తీరిందని తెలుసుకొని ఉడైవర్లు తిరుపతికి దిగివచ్చి అక్కడి నుంచి దక్షిణ దిశగా తమ ప్రయాణాన్ని ప్రారంభించారు.
అక్కడి నుంచి వారు కాంచీపురం, తిరువల్లిక్కేణి, తిరునీర్మలై మొదలైన దివ్యదేశాలను దర్శించుకున్నారు. తర్వాత మధురాంతకానికి వచ్చారు. అక్కడ పలు మాయావాద విద్వాంసులను జయించి తొండై మండలంలో కూడా విశిష్టాద్వైతాన్ని స్థాపించారు. వారు తిరువహీంద్రపురం, కాట్టుమన్నార్ కోయిళ్లను కూడా దర్శించారు. అలా అనేక దివ్యదేశాలను దర్శించి ఉడైవర్లు శ్రీరంగం చేరుకున్నారు. శ్రీరంగనాథులు వారిని చూసి చాలా సంతోషించారు. ఉడైవర్లు శ్రీరంగనాథుల సన్నిధిలో అమలనాదిపిరాన్ ప్రబంధాన్ని పఠించారు. వారు శ్రీరంగంలో ఉంటూ తమ కైంకర్యాలను కొనసాగించసాగారు.
ஆழ்வார் எம்பெருமானார் ஜீயர் திருவடிகளே சரணம். ஜீயர் திருவடிகளே சரணம்.
ఇంకా ఇలాంటి ఉపదేశాలు వినడానికి లేదా డౌన్లోడ్ చేయడానికి గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ నుంచి Koyil app K O Y I L app download చేయండి. మా website address Koyil dot org K O Y I L dot O R G.